Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి పట్టణంలో పల్లె ప్రతిభను ప్రోత్సహిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ పేరిట పరిగి వేణుగోపాలరావు ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంటును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా క్రీడాకారులను ప్రోత్సహిస్తూ వేణుగోపాలరావు టాస్ వేసి టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పరిగి మండల పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ రంగడు యాదవ్ మరియు బీజేపీ మండల అధ్యక్షులు ఎన్ఎల్ నరసింహమూర్తి, ఎంపీటీసీ చంద్రశేఖర్ రెడ్డి, జనసేన నాయకులు స్కూల్ చైర్మన్ అశ్వత్థ, బీజేపీ మండల నాయకులు శ్రీనివాస్, శివకుమార్, మూర్తి, ప్రసాద్, ఆర్గనైజేషన్ టీం దిలీప్ మరియు వారి మిత్ర బృందం మరియు క్రీడాకారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లా ముద్దుబిడ్డ మురళీ నాయక్ తన దే తమ మన దేశం కోసం అతని ప్రాణాలనే పణంగా పెట్టి ప్రాణాలు అర్పించాడనమాట. అటువంటి వాళ్ళు మనం మనం ప్రాణాలు వాళ్ళు ఇవ్వలేం. దేశం కోసం మనం ప్రాణాలు ఇవ్వలేం. మనం ఇక్కడ ఉన్నాం సేఫ్గా కదా. మనకి ఇక్కడ పోలీసు ఉన్నారు, అందరూ ఉన్నారు, చెక్ పోస్టులు అందరూ చెక్ చేస్తారు, అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఆర్మీ వాళ్ళు మన కోసము మన కుటుంబం వాళ్ళ కుటుంబాలను వదిలేసి వాళ్ళు మనం అక్కడ పోయి వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పోరాడుతున్నారు. ఈరోజు మురళీ నాయక్ కోసం మనం ఎన్నెన్నో లక్షలు ఇవ్వచ్చు, కానీ అతని ప్రాణాలు తేలేం. కానీ ఆ కుటుంబానికి సంఘీభావంగా, ఆ ఆర్మీకి సంఘీభావంగా మనం అందరూ పెద్ద ఎత్తున వస్తే అది చూసిన వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఆర్మీ వాళ్ళు కానీ, అబ్బా మేము మా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా బార్డర్లో కొట్లాడుతున్నా కూడా, బార్డర్లో మా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పోరాడుతున్నా కూడా దేశం వేల మంది వచ్చి మాకు సంఘీభావంగా ఉన్నారని వాళ్ళలో ఒక మోటివేషన్, ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. కరెక్టా? మనం చిన్నప్పుడు ఎగ్జామ్ చదువుకుంటా ఉంటే మనం పదో క్లాస్ ఎగ్జామ్ రాస్తామంటే మన అమ్మ నాయన పొద్దున్న లేస్తారు. ఐదు మన అమ్మ నాన్నకి ఎంతో ఇది ఉంటుంది. పక్కింటి వాళ్ళు కూడా నువ్వు ఎగ్జామ్ పోతున్నావు బాబు ఆల్ the best చెప్తారు. వాళ్ళకి ఎందుకంటే మనలో ఒక భావన అది. అదే భావన కూడా మనం ఇక్కడ చూపించాలి. సాయంకాలం పెద్ద ఎత్తున మీరందరూ యువత ముందుకు రావాలి, ర్యాలీలో పాల్గొనాలి. అదే రకంగా ఇక్కడ స్పోర్ట్స్ ఏమైతే మేము ఇది ఆర్గనైజ్ చేస్తున్నామో మాకు కూడా మంచి పేరు తెచ్చేటట్టు.
వస్తాను స్వామి, ఖచ్చితంగా టోర్నమెంట్ అనేది వస్తానని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ బిజీగా ఉన్నా కూడా కంప్లైంట్లు ఉంటాను, మామూలుగా ఇక్కడ వచ్చి ఒకసారి అందరినీ పరిచయం చేసుకున్నట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో రావడం జరిగింది. ముఖ్యంగా ఈ టోర్నమెంట్లు అనేవి ఎందుకు ఉపయోగపడతాయంటే, ఇప్పుడు పల్లెల్లో చాలా మంది ప్రతిభావంతున్నారు, కానీ వాళ్ళు ఇక్కడ వాళ్ళ వాళ్ళ ప్రతిభ అంతా కూడా ఇక్కడ వరకే ఆగిపోయి ముందుకు పోలేకపోతున్నారు. ఎప్పుడైతే ఇట్లాంటి టోర్నమెంట్స్ జరిగి టోర్నమెంట్స్లో వాళ్ళ ప్రతిభ వెలికి తీసిన తర్వాత మన డిస్టిక్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో పోయిన వాళ్ళు కూడా చాలా మంది మన మండలంలో నుంచి మన చాలా మంది మన పిల్లలు ఉన్నారు. తెలుసు మీకు విషయం. మన మన దగ్గర మన మండలంలో పనిచేసే పీఈటీ మాస్టర్లు చాలా మంది చూసాము. వాళ్ళు ఎంతో చాలా ఈ విధంగా పిల్లలకందరికీ కూడా పల్లెటూరు నుంచి వచ్చిన పిల్లలకి ఈ విధంగా ప్రోత్సహించి చాలా ఉన్నతమైన స్థితి మన చూసాం. రీసెంట్గా ఒకసారి ఏదో నేషనల్ హాకీ దానికి సెలెక్ట్ అయినారు మన మన మండలం అమ్మాయి కూడా. అంటే ఇదంతా కూడా మనం ఏంటంటే ఇదంతా ఏంటంటే ప్రతిభ ఉంది కానీ వెలికి తీయాలి, దాన్ని వెలికి తీయడానికి ఇటువంటి టోర్నమెంట్స్ అనేవి రూపించింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా దయచేసి.
వేణుగోపాలరావు స్వామి గారికి, ఎంపీటీసీ చంద్ర గారికి, ఇక్కడ వచ్చిన క్రికెట్ టీంలందరికీ నా నమస్కారము. ఈరోజు నరేంద్ర మోడీ చేస్తున్న, మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఆయన చేస్తున్న సేవలకు గుర్తుగా ఈరోజు మన పరిగి మండలంలో ఆయన పేరు పెట్టి టోర్నమెంట్ నడిపించడానికి వేణుగోపాలరావు స్వామి గారు ముందుకొచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న క్రీడాకారులందరూ మీరందరూ ఇది వినియోగించుకొని మరలా మరలా ఇట్లాంటి టోర్నమెంట్లు జరపాలని, ముందుకు రావాలని చెప్పేసి అని కోరుకుంటున్నా.
భారత్ మాతాకి జై. ఈరోజు మనం పరిగి మండలంలోని పరిగి హై స్కూల్ గ్రౌండ్లో ఉన్నాం. దివ్య ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము ఈరోజు ఈ క్రికెట్ నరేంద్ర మోడీ గారి టోర్నమెంట్ స్టార్ట్ చేస్తున్నాం. పరిగి మండల వ్యాప్తంగా పల్లెల్లో ఉన్న ప్రతిభను బయటికి తీయాలని, అదే రకంగా వాళ్ళను ప్రోత్సహించడానికి, ఒక ఐక్యత తీసుకురావడానికి ఈరోజు మనం చూస్తున్నాం దేశంలో జరుగుతున్న పరిస్థితులు, యుద్ధ పరిస్థితులు. పహల్గామ్ అటాక్ అయిన తర్వాత మనం ఆపరేషన్ సింధూర్ చేసి నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ఎప్పుడూ ప్రపంచంలో జీవితంలో మర్చిపోలేని ఒక కానుకను కూడా ఇచ్చారు. ఎందుకంటే మన భారతదేశం యొక్క సోదరీమణుల యొక్క పసుపు కుంకాలను తీసేసి సింధూరాన్ని ఏమైతే తీసేశారో ఆ టెర్రరిస్టులకు బుద్ధి రావడానికి, ఆ టెర్రరిస్టులను వెతికి వెతికి వాళ్ళు ఈ పని ఎవరైతే చేశారో ఇరవై ఆరు మంది అమాయకులను మతం అడిగి చంపేసిన సంఘటనకు ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ చేసి టెర్రరిస్టులను వంద మందిని వాళ్ళ ప్రాణాలు తీసి పదకొండు స్థావరాలను భూమట్టం చేసి పాకిస్తాన్కు జీ జీవితంలోనే ఒక పెద్దయిన పెద్ద గుణపాఠాన్ని నేర్పించారు. అటువంటి పరిస్థితుల్లో మనము ఏం చేయాలి, మన యువత ఏం చేయాలి? మనం <clears throat> Narendra మోడీ గారికి, త్రివిధ దళాలకి ఒక మద్దతుగా నిలబడి మన దేశంలో ఒక మంచి వాతావరణం కలుగజేయాలి. అటువంటి సందర్భంలో ఒక క్రికెట్ టోర్నమెంట్ ఆడి మనలోని ఐక్యత, కులం వేరే, మతం వేరే, వ్యాపారాలు వేరే, ఏమైనా కూడా మనమందరము హిందువులము, మనమందరము ముస్లింలము, మనమందరము క్రిస్టియన్లము, కానీ మనం మొదట భారతీయులం. అటువంటి ఒక భావన వచ్చేది కేవలం స్పోర్ట్స్లోనే. స్పోర్ట్స్ ఆడేటప్పుడు ఎవరు కూడా బాలీ బ్యాటీని run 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 అంటారు, కానీ నువ్వు హిందువా, నువ్వు ముస్లిమా, నువ్వు ముస్లిం అయితే నేను నీతో బయటన్నారుగా ఉండనని ఎవరు అన్నారు. అటువంటి ఐక్యత రావడానికి స్పోర్ట్స్ యూజ్ అవుతుంది, క్రీడలు యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు పరిగి మండలంలో ఈ నరేంద్ర మోడీ గారి టోర్నమెంట్ ఆయనకు ఆయనకు మేము జంత జతలో ఉన్నాము అని ఒక గౌరవంగా, నరేంద్ర మోడీ గారి మీద ఉన్న గౌరవంగా నరేంద్ర మోడీ గారి టోర్నమెంట్ అని ఈరోజు మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. ధన్యవాదాలు.